హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి పదివేల బస్తాలే వచ్చినాయండి. బయట పెద్ద సేల్ లేదు, మార్కెట్ స్లోగానే ఉంది. రిక్వెస్ట్ అండి, నేను మళ్ళీ చెబుతాను, మార్కెట్ స్లో అయ్యేటప్పుడు మీరు రేటు పెరిగిద్దా అని అడుగుతున్నారు. అది చెప్పేది కాదండి. పెరిగేటప్పుడు పెరిగిద్దనే చెబుతాం, తగ్గేటప్పుడు తగ్గిద్దనే చెబుతాం. స్టడీగా ఉందనుకో స్టడీగా ఉందనే చెబుతామండి. అది జరిగేదే చెబుతాం కానీ ఫ్యూచర్ చెప్పలేమండి. మార్కెట్ అది ఒకటి గుర్తుపెట్టుకోండి. రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, పాత వీడియోలు చూడబాకండి. నిన్న అసలు పోయిన వారానికి ఈ వారానికి మార్కెట్ బాగా స్లోగా ఉంది. కొన్ని రకాలకు వెయ్యి పోయింది, కొన్ని రకాలకు ఐదు వందలు పోయింది. అది చెప్పేది కాదు మార్కెట్. ఆర్డర్స్ అయితే నిజంగా చెబుతున్నాను, ఆర్డర్స్ ఎవరు పెద్దగా లేవండి. సరుకు బాగా పెడుతున్నారు, అందులో డీలక్స్ రకాలు తక్కువ పెడుతున్నారు. బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాల మార్కెట్లో ఎక్కువ అయ్యే ఉన్నాయి. ఏదైనా లక్ష బస్తాలు ఈజీగా ఉంటాయండి. ఇంకా ముందుగా మనం రెండు వేల ఇరవై మూడు సిఎఫ్ రకాలు వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేలు అండి. తొమ్మిది వేలు కష్టం పడట్లా, ఏదైనా అరకొర ఏదో ఒకటి లాడబడి ఉండొచ్చు కానీ లేదు, కష్టమే. బిఎఫ్ రకాలు అయితే ఏడు వేల నుంచి తొమ్మిది వేలు ఎక్కువ. కొన్ని రకాల రంగులు బాగుంటున్నాయి, పదివేలు లేదంటే పదకొండు వేలు అండి కొన్ని రకాలు. తేజాలు అయితే పదమూడు వేలు మించి చూడలేదండి తేజాలు అయితే బిఎఫ్లు. ఇదే అండి బిఎఫ్ సిఎఫ్ రకాలు. ఇక రన్నింగ్ మార్కెట్ వచ్చేసి ముందుగా మనం దేవనూరు డీలక్స్ వచ్చేసి మీడియం బెస్ట్ చూశాను పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ చూశాను పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు చూశాను. సూపర్ అయితే కాదు కానీ పదిహేను వేలు డి దేవనూరు డీలక్స్ చూశాను. వన్ జీరో ఎయిట్ వన్ ఉన్నాయండి, పన్నెండు వేల ఐదు వందలు చెబుతున్నారు, పదమూడు వేలు అయితే రాసుకోమన్నారు, ఎవరు రావట్లేదంట. అది బెస్ట్ క్వాలిటీ, డీలక్స్ అయితే కాదు. నంబర్ ఫైవ్ నంబర్ ఫైవ్ వచ్చేసి రన్నింగ్ మార్కెట్లు అండి. మీడియాలు వచ్చేసి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అండి, బాగుంటాయి రంగులు ఎక్కువ. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు బాగుంటున్నాయి, నేను చూశాను కాబట్టి చూస్తున్నా. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు దాకా చూశాను, బెస్ట్ పద్నాలుగు వేలు దాకా చూశాను, సైజ్ తక్కువ ఉంది. డీలక్స్ బాగుందండి, డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు దాకా చూశాను, వాళ్ళు పదిహేను వేల ఐదు వందలు చదువుతున్నారు. చూడాలి మరి, మధ్యాహ్నం నేను కనుక్కొని వీడియో తీశాను, కనుక్కొని మధ్యాహ్నం ఆ వీడియో పెడతాను. నంబర్ ఫైవ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఈ మధ్యకాలంలో నేను అసలు చూడాల, అసలు రెండు నెలలు అయింది అంత క్వాలిటీ చూసి, బాగుంది క్వాలిటీ. వీడియో పెడతాను మధ్యాహ్నం చూడండి. ఇంకా three four one three four one మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ శాతం లేవు పెద్దగా, ఉన్న పదమూడు వేలు అండి, పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ సైజ్ తక్కువ ఉన్నాయి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలేనండి. కాకపోతే కౌంటర్ సేల్కి చిల్లరోళ్ళు కొంటేనే పదహారు వేల ఐదు వందలు. అది కూడా ఎక్కడన్నా ఒక పాతిక బస్తాలు, ముప్పై బస్తాలు, నలభై బస్తాలు అంతే, అంతమించి కొనట్లే వాళ్ళు. ఏదో వాళ్ళు కొంటారండి, కౌంటర్ సేల్కి అవసరం వాళ్ళు కొంటారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం పదహారు వేలు మించి కొనట్ల.
ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta మీరు చూద్దామన్నా డీలక్స్లో కనపట్లేదండి, ఎక్కడ ఏమి కనపట్ల. ఉన్నాయి ఏదన్నా కానీ మీడియం బెస్ట్లు బెస్ట్లే ఉన్నాయి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల దాకా మీడియం బెస్ట్లు, రంగులు బాగుంటాయి. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. Double five three one Syngenta. మీడియాలు అయితే పదివేలు పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. పన్నెండు వేలు కూడా ఎక్కడన్నా మంచి రంగులు ఉంటే వేస్తున్నారు మీడియాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ ఒక్కటే బాగుందండి. మీడియాలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు మాత్రం పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా చూశాను. బెస్ట్ సైజ్ తక్కువ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల రెండు వందలు, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా యాడ్లో చూశానండి. ఏసీ కాడ సంగతి మనకు తెలిస్తే రేపు అప్డేట్ చేస్తాను, లేదంటే మధ్యాహ్నాన అప్డేట్ చేస్తాను. ఏసీ కాడ ఏ రేట్ అవుతుందో తెలియదు లేమలపాడి. యాడ్లో మాత్రం పదహారు వేల రెండు వందలు టాప్ క్వాలిటీ చూశాను త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ. ఆర్మూర్ అండి, ఆర్మూర్ స్పీడ్గా లేదు, బాగా డెడ్ స్లో అండి. మీడియాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు లోపేనండి. బెస్ట్ పన్నెండు పన్నెండు వేల రెండు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు టాప్, సూపర్ డీలక్స్ అది కూడా పన్నెండు వేల ఐదు వందలే టాప్ ఆర్మూర్. ఇక రోమి టూ సిక్స్ సేల్స్ లేదు, ఎవరు పార్టీలు లేరు. రోమి టూ సిక్స్ కావాలని తిరిగే వాళ్ళు లేరు. ఒకవేళ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలే టాప్. అది కూడా ఒకటి రెండు లాట్లే జరిగినాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు చూశాను. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు చూశానండి. ఏదైనా కానీ రోమి టూ సిక్స్ డిమాండ్ లేదు. పార్టీలు కొనేవాళ్ళు ఒక్కళ్ళిద్దరే ఉన్నారు, వాళ్ళు కూడా పెద్దగా ఆర్డర్ లేదని చెబుతున్నారు, అది వాస్తవం. ఇక షార్క్ వన్ కూడా స్పీడ్గా లేదండి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అడుగుతున్నారు. Deluxe Teja type top quality పదమూడు వేల ఐదు వందలే చూశానండి, అంతమించి లేదు. షార్క్ వన్ పదమూడు వేల ఐదు వందలే టాప్. ఇక క్లాసిక్లు వచ్చేసి పిక్కలు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు దాకా చూశాను top quality. Super deluxe classic పన్నెండు వేల ఎనిమిది వందలు వేసారు టాప్ క్వాలిటీ. వీడియో పెడతాను చూడండి. ఇక ఎల్లో గోల్డ్ వివరాలు చూశానండి, వీడియో పెడతాను. ఇరవై ఆరు వేలు వేసారంట, పక్కా రిపోర్ట్ అండి, బాగుంది క్వాలిటీ. ఇరవై ఆరు వేలు వేసారంట ఎల్లో గోల్డ్, బాగుంది. అది కూడా బిఎఫ్ పోయిన సంవత్సరాన్ని రంగు కూడా బాగుంది. ఇక టూ జీరో ఫోర్ త్రీ హడావిడి తగ్గిందండి మళ్ళీ. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు అడిగారు, బెస్ట్లు పద్నాలుగు వేలు అడిగారండి. ఇయే చూశాను. ఇంకా మీడియాలు మరీ మీడియాలు పెద్ద సేల్ లేదు, పదకొండు వేలు లోపు అడుగుతున్నారు, పదివేలు పదకొండు వేలు మధ్యలో అడుగుతున్నారు మీడియా. సేల్స్ పెద్దగా లేదు వాటి. ఇంకా మీకు సంగం ఫోర్ వన్ ఫోర్ ఏం కనపడలేదు, నాందారి నెంబర్ ఫైవ్ కూడా ఏం కనపడలేదండి. ఇంకా బంగారం కూడా మేము చూద్దామన్నా కనపడలేదు ఎక్కడ. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే బిఎఫ్లు సిఎఫ్లు అయితే మీకు ఇందాక చెప్పాను. సిఎఫ్లు అయితే తొమ్మిది వేలు దాకా ఉంది, బిఎఫ్లు అయితే ఏడు వేలు నుంచి పన్నెండు వేలు దాకా ఉంది బిఎఫ్ రకాలు త్రీ థర్టీ ఫోర్లో. ఇంకా రన్నింగ్ మార్కెట్ మీడియాలు వచ్చేసి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి మీడియాలో శుద్ధమైన రకాలు పన్నెండు వేలు వేసారు త్రీ థర్టీ ఫోర్లో.
మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దాకా ఎక్కువ వేశారండి. దాని తర్వాత ఎవరు వేయట్లేదు. బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి. డీలక్స్ అనుకోండి అంతే, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా డీలక్స్ సూపర్ టెన్ కూడా అంతే, డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలేనండి. స్పీడ్గా లేదండి మార్కెట్, బాగా డెడ్ స్లోగా ఉంది. థర్టీ ఫోర్లు కూడా హడావుడి లేదు, సూపర్ టెన్ కూడా హడావుడి లేదు. ఏదైనా పద్నాలుగు వేల ఐదు వందలు నేను చూశాను కాబట్టి చెబుతున్నాను, పద్నాలుగు వేల ఆరు వందలు డీలక్స్. అది కూడా ఆ పద్నాలుగు వేల ఆరు వందలు వేసింది కూడా నిన్నట్లాటే, అది పత్తిపాడదే. వాళ్ళు క్యాన్సిల్ చేస్తే మధ్యాహ్నం మచ్చ అయిన తర్వాత క్యాన్సిల్ చేస్తే ఇవాళ పద్నాలుగు వేల ఆరు వందలు వేయాల్సి వచ్చింది. అంత స్లోగా ఉంది మార్కెట్. ఐదు వందలు పోయినట్టే దానికి నిన్నటికి వాళ్ళకి. తేజ అండి, తేజ నిన్నటి రేట్లే బాగా జరుగుతున్నాయి. కాకపోతే మార్కెట్లో మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, ఎక్కువ శాతం పదమూడు వేలే జరిగింది మీడియం బెస్ట్. దానిపైన లేదండి మార్కెట్. బెస్ట్ రకాలు ఉన్నాయండి మార్కెట్లో, ఏదైనా కానీ చూడ్డానికి బాగుంది బెస్ట్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలే ఎక్కువ జరిగింది. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత సూపర్ డీలక్స్ నిన్న పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయిందంటండి ఒక లాటు, మనం చూడలేదు. ఇవాళ కూడా రెండు మూడు చోట్ల చూశాను, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు. సూపర్ డీలక్స్ హై క్వాలిటీ అనమాట. మరి మచ్చలు అవుతాయా లేదా కనుక్కుందాం, కనుక్కొని మధ్యాహ్నం వీడియో పక్క పక్కగా దాంట్లో పెడతాను. సూపర్ డీలక్స్ జరిగిందంటే ఏదైనా కానీ తెలియాలి, మధ్యాహ్నం దాకా తెలియట్లేదు కొన్ని రకాలు. ఇంకా తాలు విషయానికి వస్తే చూడండి, తాలు కూడా తేతాలు కూడా బాగా స్లోగా ఉందండి. ఎనిమిది వేల మూడు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు ఎక్కువ అడిగారు. రంగులు బాగుంటే తొమ్మిది వేలు అడిగారు. కలగలుపుల తాలు డీలక్స్ తాలు అయితే తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అడిగారు, అంతే, అంతమించి లేదండి. కలగలుపులు ఇంకా ప్యూర్ కలగలుపులు పదివేలు, మొన్నటిదాకా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేసిన రకాలన్నీ పదివేల లోపు అడిగి వచ్చింది. తేతాలు బాగా స్లోగా ఉంది. ఆరుమూరు తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఆరు వేలు నుంచి ఉంది ఆరుమూరు తాలు, ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు లాల్కట్ తాలు. సీడ్ తాలు రంగులు లేవు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు. రంగులు కావాలంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు. డీలక్స్ తాలు ఏడు వేలు అవుతుందండి, అంతమించి అవట్లేదు. లాల్కట్ తాలు అనుకోండి ఏడు వేలు అంతమించి లేదు. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు వేలు ఐదు వేల ఐదు వందల రంగులు లేవు, రంగులు కావాలంటే ఆరు వేలు. డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు. కలగలుపుల తాళం సూపర్ టెన్ తాలు థర్టీ ఫోర్ తాలు ఏం చూడలేదండి. జరిగిన మార్కెట్ చెబుతున్నానండి, రోజు చూడండి, లైక్ చేయండి. ఇవాళ మధ్యాహ్నం కూడా వీడియో వచ్చింది, అది కూడా చూసి లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ తగులుద్దాం. బాయ్.